వేములవాడ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ప్రముఖ కార్యకర్తల సమావేశం జరిగింది. అక్టోబర్ పదిహేడున జరగనున్న ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర పార్టీ ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం సేవాపక్షం కార్యక్రమాలను పదిహేను రోజుల పాటు ఘనంగా నిర్వహించాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ మోదీ పుట్టినరోజు వేడుకలను ప్రతి బూత్ స్థాయిలో విజయవంతంగా నిర్వహించాల్సిందిగా పిలుపునిచ్చారు. రక్తదాన శిబిరాలు, చిత్రలేఖన పోటీలు, టూకే రన్, అమ్మ పేరుతో మొక్కలు నాటడం వంటి సేవా కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించాలని సూచించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎర్ర మహేష్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ పాలన ప్రపంచ దేశాలకు దిక్సూచిగా నిలుస్తోందని అన్నారు. వేములవాడలో జరిగే వేడుకలు విశేషంగా ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వేములవాడలో మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ప్రత్యేకంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ కమిటీ నాయకులు, బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ మనం ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటున్నాం అనేది అందరికీ హోప్స్ ఉన్నాయి ఇక్కడ గెలుస్తాం అనేది. మీరు అందరూ కూడా ఇదే విధంగా సహకరించాలి. వేములవాడ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ మరియు జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని మరి మన దేశ ప్రధాని నవయువ శివాజీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి కార్యక్రమాల నిర్వహణ గురించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని సేవాపక్షం రెండు వేల ఇరవై ఐదు ద్వారా కార్యక్రమాలు ఎలా నిర్వహించుకోవాలనుకోవడం తీర్మానం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా పదిహేడవ తారీఖు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలు, అలాగే రెండు కిలోమీటర్ల రన్ వాక్ మరియు ఇతరత్ర కార్యక్రమాలు, చిత్రలేఖనం పోటీలు, రెండో తారీఖు గాంధీ జయంతి గారి ఉత్సవాలను ఘనంగా చేసుకోవడం గురించి కూడా అందరం చర్చించుకొని తీర్మానించుకోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు తీసుకున్నటువంటి కార్యక్రమం సేవాపక్షం కార్యక్రమం. ఆ కార్యక్రమ సమావేశ సభాధ్యక్షులు రాపల్లి శ్రీధర్ గారికి, అలాగే రాష్ట్ర నాయకులు మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆ శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క సేవాపక్షం కార్యక్రమాన్ని మరి ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే కొనసాగిస్తూ ఉన్నామో ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ప్రజలను భాగస్వామ్యం చేసుకొని రక్తదాన శిబిరమైన, ఆత్మనిర్భర భారత్ అయినా, బూత్ స్థాయిలో మొక్కలు నాటడం, దివ్యాంగులను సన్మానం చేసుకోవడం, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విరూపన్ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా సన్మానం పార్టీ వైపు నుంచి చేస్తూనే అక్టోబర్ రెండు గాంధీ జయంతి కార్యక్రమాన్ని, అలాగే మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంత్యుత్సవం ఉంటుంది కనుక అక్టోబర్ రెండును పెద్ద ఎత్తున నిర్వర్తించాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో నిర్దేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలపైన, అన్ని మండల కేంద్రాలపైన, అలాగే అన్ని గ్రామాలలో జెండా ఎగురవేయడమే లక్ష్యంగా మరి స్థానిక సంస్థలలో ఏ విధంగా గెలవాలనేటువంటి అంశం పట్ల కూడా పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మోసాల విషయంలో అయితేనేమి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల వైఫల్య విషయంలో అయితేనేమి, ప్రజలకు చేస్తానటువంటి సంక్షేమ అభివృద్ధిలో ఏ విధంగా అయితే పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందో అది అంతను కూడా మరి మా కార్యకర్తల ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూనే, ఒకవైపు రాష్ట్ర స్థాయిలో వైఫల్యం, ఒకవైపు ఉమ్మడి జిల్లా స్థాయిలో వైఫల్యం, ఒకవైపు స్థానికంగా ఉన్నటువంటి ఈ స్థానిక ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు స్థానిక అభివృద్ధి విషయంలో జరుగుతున్నటువంటి వైఫల్యాల విషయంలో ఎంతసేపు ఎక్కడ చూసినా కూడా మాటలు కోటలు దాటుతున్నాయే తప్పితే అభివృద్ధి మాత్రం గడపలు దాటడం లేదు. రోజు ప్రకటనలకే పరిమితమైనటువంటి ప్రభుత్వం కావచ్చు, ఈ స్థానిక శాసనసభ్యుల వైఫల్యాల విషయంలో ఎక్కడికక్కడ ప్రజలను చైతన్యవంతులను చేయాలి. రేపు రాబోయేటువంటి రోజులలో మరి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు మేమున్నామనేటువంటి భరోసానిస్తూ ఆ యొక్క ప్రతి అంశం పట్ల అంకితభావంతో పోరాటం చేయాలని చెప్పేసి మరి మా నాయకులకు కార్యకర్తలందరూ కూడా నిర్దేశించడం జరిగిందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మరి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలను, ప్రజలకు ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ విషయంలో మాట తప్పినటువంటి ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పండి. ఈ దేశం కొరకు, ధర్మం కొరకు, నూట నలభై కోట్ల ప్రజా సంక్షేమ అభివృద్ధి కొరకు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా ఈ దేశాన్ని అన్ని రంగాల్లో సుభిక్షంగా తీసుకెళ్తా ఉన్నామో ఒకసారి ఆలోచించి మరి భారతీయ జనతా పార్టీ వైపు ఓట్లేసి మా అందరూ కూడా అవకాశం కల్పించి మీ అందరికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించవలసిందిగా మరి ముఖ్యంగా వేములవాడ నియోజకవర్గ ప్రజలకి, అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.